హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు స్కీమ్లో గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే 400 చదరపు అడుగుల స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టాలి అని చెప్పారో దాన్ని యూజ్ చేసుకుంటూ ఇంకొక 100 చదరపు అడుగుల స్థలాన్ని మనం సొంతంగా యూజ్ చేసుకుని ఒక పెద్ద ఇంటి నిర్మాణం చేపడితే ఆ ఇల్లు పూర్తయ్యే నాటికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంటి నిర్మాణం స్టార్ట్ అయ్యేదే ఫస్ట్ బేస్మెంట్తో. సో ఇప్పుడున్న జనరేషన్లో ఫస్ట్ బీమ్స్ అయితే పోస్తారు కదా. సో బీమ్స్కి వచ్చేసి దగ్గర దగ్గర 20 నుంచి 25 కట్టల సిమెంట్ అయితే పడుతుంది. దాని తర్వాత రోడ్ హైట్ని బట్టి ఆ బీమ్స్ మీద చిన్న గోడ అయితే కడతారు.
ఉంది.
దానికి ఒక 15 కట్టల సిమెంట్ అయితే పడుతుంది. తర్వాత గోడ మీద బెడ్ పోస్తారు, దానికి 10 కట్టల సిమెంట్ పడుతుంది.
ఉంది. ఉంది.
తర్వాత ఎన్ని పిల్లర్స్ ఉంటే అన్ని పిల్లర్స్ హైట్ని బట్టి 25 నుండి 35 కట్టల వరకు అయితే సిమెంట్ పడుతుంది.
ఉంది.
తర్వాత ఇంటి గోడ నిర్మాణానికి ఇలా ఎర్రటి ఇటుకలు అయితే సిమెంట్ ఎక్కువగానే పడుతుంది. ఒకవేళ సిమెంట్ ఇటుకలు అయితే సిమెంట్ కట్టలు చాలా తక్కువ అయితే పడతాయి. గోడ నిర్మాణం సగం పూర్తయ్యాక దాని మీద బెడ్ పోస్తారు.
తాయి.
దానికోసం 10 నుంచి 15 కట్టల సిమెంట్ పడుతుంది. తరువాత సన్ సైడ్ నిర్మాణానికి వాళ్ళ ఓనర్ ఎవరైతే ఉంటారో ఆయన రిక్వైర్మెంట్ని బట్టి సిమెంట్ కట్టలు పడతాయి.
తాయి.
చివరకు స్లాబ్ నిర్మాణానికి స్లాబ్ హైటు 6 ఇంచెస్ ఉంటే 100 నుంచి 150 సిమెంట్ కట్టలు పడతాయి. అదే స్లాబ్ హైటు 5 ఇంచెస్ ఉంటే 100 నుంచి 130 కట్టలు సుమారు పట్టవచ్చు. మేము ప్రజెంట్ ఏదైతే ఇంటి నిర్మాణం చేస్తున్నామో దానికి 200 కట్టల సిమెంట్ అయితే పట్టింది.
ఉంది.
తరువాత ఇంటికి కావలసిన సామాగ్రి అంటే తలుపులు, కిటికీలు అవి కూడా వాటి రిక్వైర్మెంట్స్ని బట్టి వాటి ధరల్లో అయితే తేడాలు ఉన్నాయి. సో ఈ ఇంటి నిర్మాణానికి ఈ ఓనరు అన్ని పెద్ద కిటికీలను అయితే ఉపయోగించడం జరిగింది. ఈ ఒక్కొక్క కిటికీ వచ్చేసి సుమారు 3000 రూపాయలు అయితే పడ్డాయి అన్నమాట. సో ఈయన వచ్చేసి వంటగది ఏదైతే ఉందో అక్కడ దేవుడి గది, తర్వాత ఎల్ షేపులో గల హాలుకి మాత్రానికి కిటికీ సైజులను మార్చుకుంటూ వచ్చారు. మన దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంటే కబోర్డ్లు సెట్ చేసుకోవచ్చు, లేని పక్షంలో ఇలా సిమెంట్తో మనం సెల్ఫ్లను చేయించుకోవచ్చు.
మరు.
సో ఈ ఇంటి ఓనర్ వచ్చేసి సిమెంట్తోనే సెల్ఫ్లను అయితే చేయిస్తున్నారు. ఇక సీలింగ్ విషయానికి వస్తే సీలింగుల్లో కూడా చాలా డిఫరెంట్ సీలింగ్స్ అయితే ఉన్నాయి.
1,00,000 రూపాయల సీలింగ్ ఉన్నాయి. తర్వాత నార్మల్ సీలింగ్స్ ఉంటాయి కదా, సో పెయింట్ వేసుకుంటారు, అలాంటి సీలింగ్స్ కూడా ఉన్నాయి.
సో
ఇంటి బయట సీలింగ్ లేకుండా ఇంటి లోపల మాత్రమే సీలింగ్ ఉంటే చాలా తక్కువలోనే అయిపోతుంది. అంటే మరీ తక్కువ కాదు, దాని కాస్ట్ని బట్టి. సో ఇక బాటమ్ ఆఫ్ the house వస్తే ఓనర్ రిక్వైర్మెంట్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. వాళ్ళు మార్బుల్స్ యూజ్ చేస్తారా లేకపోతే టైల్స్ వేయించుకుంటారా అనేది డిసైడ్ చేస్తుంది.
కాస్ట్ని ఉంది.
తరువాత ఇంటి బయట పనులు చూసుకుంటే ఇంటి ఎలివేషన్ ఏదైతే ఉంటుందో ఆ పార్టు ప్లస్ ఇంటి సైడ్ పార్ట్లు ఉంటాయి కదా కొన్ని, అవి కూడా ఉంటాయి. కరెంటు విషయానికి వస్తే ఎవరైతే వైరింగ్ చేస్తారో వాళ్ళు 18 నుంచి 20 వేలు అయితే అడుగుతున్నారు. వాళ్ళకి ఇచ్చే అమౌంట్ కాకుండా మనం తీసుకునే పవర్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో అది దగ్గర దగ్గర 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు అయితే అవుతుంది. తరువాత ఇంటి శానిటరీ వర్క్ కూడా చాలానే అమౌంట్ అవుతుంది. ఇంటికి వాడిన ఐరన్ ఖర్చు కూడా చాలా ఎక్కువే.
సో
ఇక ఫైనల్గా ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ని యూజ్ చేసుకుని ఒక పెద్దింటిలాగా కడుతున్న ఈ ఇంటికి ఇప్పటి వరకు అయిన ఖర్చు 13 లక్షలు. ఇంకా జరగాల్సిన పనులు అయితే చాలానే ఉన్నాయి. సో మొత్తం పనులు కంప్లీట్ అయ్యేసరికి ఈ ఇంటికి దగ్గర దగ్గర 20 లక్షలు ఖర్చు అవ్వచ్చని ఒక అంచనా అయితే ఉంది.
ఈ.
ఖర్చు ఏదైతే ఉందో అది అన్ని ఇళ్లకు వర్తించదు. సో చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఖర్చు చిన్నగానే ఉంటుంది. ఇది పెద్ద ఇల్లు కాబట్టి ఖర్చు ఈ విధంగా అయితే కనిపిస్తుంది.